రైతులు మరి గతంలో ఎట్లుంటుండే, గత 10 ఏళ్ళు ఏ విధంగా వ్యవసాయం చేసిర్రు, మరి ఇప్పుడు ఎట్లా చేస్తున్నారు, వాళ్ళు ఎంత ఇబ్బందులు ఎంత గోసులు పడుతున్నారు అనేది కూడా చూద్దాం. ఇక వారానికి ఒక ఎకరమే ప్రారంభించి 22 రోజులైనా 3 ఎకరాల వరకే అందిన సాయం. ఈ నెల 12 తర్వాత మళ్ళీ నిలిచిన పెట్టుబడి సాయం పంపిణీ. 4 ఎకరాల ఊసెత్తని ప్రభుత్వం, 30 లక్షల మంది ఎదురుచూపులు. పూర్తయ్యేది ఎప్పుడని రైతుల ఆవేదన. ఇక ఒక రైతు ఏం చేసిండంటే నిన్న బ్యాంకుకు పోయిండు. బ్యాంకుకు పోతే అక్కడ రుణమాఫీ కాలేదట. పాప ఆయనకు సంబంధించి రైతు భరోసా కూడా అకౌంట్లో పడలేదు. పడకపోవడంతో అయితే ఈయన ఏం చేసిండు, పాప ఆయనకు సంబంధించి బైక్ ఏదైతుందో అది కాల్చి బ్యాంకు ముందటనే కాల్చి నిరసన వ్యక్తం చేసిన పరిస్థితులు కూడా మనం చూసినాం. అంటే రైతులు ఎంత ఆగ్రహానికి గురవుతున్నారు, ప్రభుత్వం పట్ల ఎంత దారుణమైన పరిస్థితుల్లో ప్రభుత్వం ఉంది కాబట్టి వాళ్ళ ఆవేదన ఈ విధంగా వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఇక ఇంటి పన్ను కట్టలేదని తలుపులు లాక్కెళ్లారు. భూపాలపల్లి పట్టణంలోని సెగ్గంపల్లిలో ఇంటి పన్ను కట్టలేదని పలువురి ఇండ్ల తలుపులు మున్సిపల్ అధికారులు లాక్కెళ్లారు. కమిషనర్ బిర్రు శ్రీనివాస్ ఆదేశాల మేరకు గోగునల్ల సమ్మయ్య, జిమ్ముడి వెంకటేష్, గజ్జె నరేష్కు చెందిన ఇండ్ల తలుపుల్ని తొలగించి తీసుకెళ్లారు. కొద్ది రోజుల కిందే 10,000 కట్టామని సోమవారం తామంతా పనికి వెళ్ళిన తర్వాత ఇండ్లకు వచ్చి తలుపులు తీసుకెళ్లిపోయారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇక మొన్ననేమో గేట్లు వీక్కొని వేరు, ఇవాళ చూసుకుంటేనేమో ఇండ్లకు సంబంధించిన తలుపులు వీక్కొని వేరు. అంటే ప్రభుత్వం రైతుల పట్ల కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల పట్ల కావచ్చు ఏ విధమైన వైఖరి వ్యక్తం చేస్తున్నా అనేది కూడా మనకు అర్థమవుతున్నది. ఇక హైడ్రా చర్యలు చట్ట వ్యతిరేకం, నోటీసులు ఇచ్చిన 24 గంటల్లోనే కూల్చివేతల ఈ వైఖరి సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధం. హైడ్రా తీరును తీవ్రంగా తప్పుపట్టిన హైకోర్టు, కోర్టుకు హాజరవ్వాలని ఇన్స్పెక్టర్కు ఆదేశం. అంటే హైడ్రాకు సంబంధించి ఎంత దారుణాలకు ఒడిగట్టింది, మరి పేద ప్రజలు ఏ మొత్తంలో ఇబ్బందులు పడ్డారు హైడ్రా వల్ల అనేది కూడా మనం చాలా సందర్భాల్లో చెప్పినాం. ఇక వాళ్ళు ఇచ్చిన వాయిస్ కూడా మనం చాలా చాలా సమయాల్లోనైతే టెలికాస్ట్ చేయడం కూడా జరిగింది. ఇక చైనాను శత్రువుగా చూడొద్దు, ఆ దేశాన్ని గర్వించాల్సిన సమయం ఇది. కాంగ్రెస్ నేత శ్యామ్ పిట్రోడా వ్యాఖ్యలు, సైనికుల త్యాగాలకు అవమానం, తమ పార్టీకి సంబంధం లేదన్న కాంగ్రెస్. ఇక కేసీఆర్కి సంబంధించి వాస్తవంగా నిన్న అంటే పల్లె ప్రజలు ఏ విధంగా ఎంత కొనియాడిర్రు, ఏ వాస్తవంగా మరి 10 ఏళ్ళు కేసీఆర్ ఏం చేసిండనే వారికి ఈ ఇది ఒక ఫోటో చూస్తే అర్థమవుతున్న పరిస్థితి. ఎందుకంటే రైతులు ఆ రోజు ఆ 10 ఏళ్ళు ఏ విధంగా బతికిర్రు అనేది ఇక వీళ్ళ అభిమానం చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే గత 10 ఏళ్ళు వాస్తవంగా వాళ్లకు సమయానికి సాగునీరు అందినాయి, సమయానికి ఎరువులు అందినాయి, సమయానికి పెట్టుబడి సాయం వచ్చింది, అన్నీ సకాలంలో జరిగినాయి 10 ఏళ్ళు. మరి ఈ ఏడాది కాలం పాటు, ఈ 14 నెలల కాలం పాటు ఏం జరుగుతుందంటే పాలకుర్తిలో చూసాం, కొన్ని కొన్ని ఏరియాస్లో చూస్తున్న పరిస్థితి ఏంటంటే రైతులు వాళ్ళకి సాగునీరు అందక పంట పొలాలు కూడా ఎండిపోతున్న పరిస్థితి, మొత్తం కూడా భూమి మొత్తం కూడా నిర్రవాడమైన పరిస్థితి మనం చూస్తున్నాం. అదేవిధంగా తెలంగాణకు సంబంధించి రైతులు పూర్తి మొత్తంలో గత 10 ఏళ్ళు కేసీఆర్ మమ్మల్ని కడుపులో పెట్టి చూసుకున్నాడు. ఇప్పుడు ఉన్న Revanth Reddy పూర్తి మొత్తంలో రైతుల పట్ల కక్షగా వ్యవహరిస్తున్నాడని కూడా రైతులు చెప్తున్నారు. లగాచర్ల ఇన్సిడెంట్ కావచ్చు, అంటే చాలా ప్లేస్లో కూడా రైతుల పట్ల చాలా కర్కశంగా వ్యవహరిస్తున్నాడు. ఏదైతే ప్రభుత్వం సంబంధించి ల్యాండ్ తీసుకునే పరిస్థితిలో కూడా రైతులను ఇబ్బందులు పెడుతున్నారు. ఇక సర్వేకి సంబంధించి కూడా మేము వెళ్దామంటే కూడా మమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నారు, మా అభిప్రాయాన్ని కూడా వాళ్ళు తీసుకోవట్లేదని కూడా చాలా పెద్ద ఎత్తున రైతులు చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటూ ఈ కాంగ్రెస్ ఏం చేస్తుందంటే ఎప్పుడు కూడా రైతు ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని చెప్తుంటూ మొత్తం కూడా రైతులను కూడా ఆగం చేస్తున్న పరిస్థితులు మనం చూసినాం.